2025 నవంబర్ 18 ఆ రోజు ఇంటర్నెట్లో ఓ పెద్ద భాగం అమాంతం ఆగిపోయింది. ఎన్నో పాపులర్ వెబ్సైట్లు, ప్లాట్ఫామ్లు ఉన్నట్టుండి డార్క్ అయిపోయాయి. సోషల్ మీడియా, ప్రొడక్టివిటీ టూల్స్, చివరికి ఏఐ చాట్బాట్స్ కూడా అన్నీ ఆగిపోయాయి. ఇంతకీ కారణమేంటంటే ఇంటర్నెట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ దిగ్గజం క్లౌడ్‌ఫ్లేర్లో వచ్చిన ఒక సమస్య. చాలామందికి స్క్రీన్పై ఇలాంటి మెసేజ్లొచ్చాయి. అంటే క్లౌడ్‌ఫ్లేర్ సెక్యూరిటీ సిస్టమే ఫెయిల్ అయిందన్నమాట. అడ్వాన్స్డ్ ఏఐ సర్వీసులు కూడా ఏం చేయలేకపోయాయి. ఇప్పుడు ఏఐ కథ చూద్దాం. ఫస్ట్ ఏఐ ఇక్కడ ఒక విక్టిమ్. పవర్ఫుల్ ఏఐ మోడల్ ఉండటం ఒక ఎత్తైతే, దాన్ని జనానికి చేర్చే నెట్వర్కు అంతకన్నా ముఖ్యం. మరి ఏఐ లాంటి టూల్స్ ఆగిపోతే మన బిజినెస్లకు జరిగే నష్టం ఎంత? ఆలోచించాల్సిన విషయమే కదా. అయితే అసలు ఈ సమస్య రాకుండా ఏఐ ఆపగలిగేదా? ఇక్కడే కథ మలుపు తిరుగుతుంది. ఏఐ ఇప్పుడు హీరో. ఏఐఓప్స్ అంటే artificial intelligence for IT operations. సింపుల్గా ఇంటర్నెట్ సిస్టమ్స్ను ఏఐతో మానిటర్ చేయడం. మనుషులు గుర్తించలేని చిన్న చిన్న తేడాలను కూడా ఏఐఓఎస్ పసిగట్టేస్తుంది, సమస్య పెద్దది కాకముందే. మరి కంపెనీలు తమ సిస్టమ్స్ను కాపాడుకోవడానికి ఏఐఓప్స్ వాడుతున్నాయా, లేక ఇంకా పాత పద్ధతుల్లోనే ఉన్నాయా? ఒకసారి సమస్య మొదలైతే దాన్ని ఫిక్స్ చేయడానికి టైంతో రేస్ మొదలవుతుంది. ఇక్కడ ఏఐ ఫస్ట్ రెస్పాండర్గా మారుతుంది. గ్లోబల్ అవుటేజ్ను ఇన్వెస్టిగేట్ చెయ్యటమంటే మాటలు కాదు. కోట్ల కొద్దీ డేటాను అనలైజ్ చెయ్యాలి. ఈ విషయంలో ఏఐ స్పీడ్, అక్యురసీ ముందు మనుషులు సరిపోరు. చాలా తేడా ఉంటుంది. ఏఐ కేవలం సమస్యను కనుక్కోవడమే కాదు, దాన్ని ఏ మనిషి కన్నా వేగంగా సరిదిద్దగలదు కూడా. రికవరీ టైంను సగానికి తగ్గిస్తే అప్పుడు జరిగే ఆర్థిక నష్టం కూడా తగ్గుతుంది. అదే కదా మనకు కావాల్సింది. ఈ మొత్తం సంఘటన ఇంటర్నెట్ స్ట్రక్చర్కు సంబంధించిన ఒక పెద్ద నిజాన్ని బయటపెట్టింది. ఆధునిక ఇంటర్నెట్లో చాలా భాగం క్లౌడ్‌ఫ్లేర్ లాంటి కొన్ని పెద్ద కంపెనీల మీద ఆధారపడి నడుస్తుంది. అంటే ఈ కంపెనీల్లో ఒకదానికి చిన్న సమస్య వచ్చినా దాని ఎఫెక్ట్ మొత్తం ఇంటర్నెట్పై పడుతుంది. మనం ఇలా కొన్ని కంపెనీలపై ఆధారపడి మన డిజిటల్ ప్రపంచాన్ని నిర్మిస్తున్నాం. మరి రిస్క్ను ఎలా మేనేజ్ చేయాలి? ఈ దిగ్గజాల్లో ఒకటి తడబడినప్పుడు దాన్ని పట్టుకోవడానికి ఏఐ సిద్ధంగా ఉంటుందా? ఇదే అసలైన ప్రశ్న.